ఓం శ్రీ ఉమాయే నమః. ఉమా సహస్ర వైశిష్ట్యం షష్ఠ శతకము ఏకవింశస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు. అవతారిక. శ్రీ గణపతి ముని పరమేశ్వర అర్ధనారీ తత్వమును వివరించి భక్తులకు శుభమును ప్రసాదించ కోరినాడు. శ్లోకం 1. ఇతః పీత్వా కుచం స్కందే ప్రసారితకరే తతః జయతి స్మితమద్భుతం శివయోరేకదేహయోః. తాత్పర్యము: శైవ దశలో నున్న సుబ్రహ్మణ్య స్వామి ఒకవైపు ఉన్న స్తనము నుండి పాలు త్రాగి మరొక వైపున త్రాగుటకు చేతులు చాపగా ఏక శరీరవంతులైన పార్వతీ పరమేశ్వరులకు కలిగిన నవ్వు పరమోత్కృష్టమై వెలయుచున్నది. శ్లోకం 2. ఏకతో మణిమంజీరక్వణాహుతస్థితచ్ఛదం అన్యతో నూపురాహీంద్రపూత్కార కృతతద్భయం. తాత్పర్యము: వామభాగమున రత్నములు పొదిగిన అందెల ధ్వనికి ఆకర్షింపబడి హంసలు వచ్చుచుండగా దక్షిణ భాగమున అందెయగు నాగరాజు బుసతో ఆ హంసలను భయపెట్టుచున్న నారీ పురుషాకారము గల ఒక దివ్య వస్తువు నా హృదయమునందు ఉండుగాక. శ్లోకం 3. గీర్వాణ ప్రతనాపాలం బాలం లాలయ దేవతః ఉత్సజ్ఞే గణ సమాజమర్భకం బిభ్రదన్యతః. తాత్పర్యము: ఎడమ వైపున దేవసేవానాయకుడవు కుమారస్వామిని బుజ్జగించుచు కుడివైపు ఒడియందు గణపతి అయిన శిశువును ధరించుచున్న నారీ పురుషాకార దివ్య వస్తువు నా హృదయమునందు ఉండుగాక. శ్లోకం 4. విడంబత బ్రహ్మచారి కోకైకస్తనమేకతః కవాటార్ధనిభం బిభ్రదక్షః కేవలమన్యతః. తాత్పర్యము: ఎడమవైపున తోడులేని జక్కవ పక్షి వంటి స్తనము కలిగి కుడివైపున కవాటార్ధములే విశాలమైన స్తనరహితమైన వక్షము గల నారీ పురుషాకార దివ్య వస్తువు నా హృదయమునందు ఉండుగాక. శ్లోకం 5. సేనాన్యాస్వాదితస్తన్యం అనుపూత్కర్వతైకతః ఫూత్కారముఖరం నాగముగ్రం జాగ్రత్తమన్యతః. తాత్పర్యము: పార్వతీ భాగమున శ్వాసధ్వనితో కుమారస్వామి పాలు త్రాగుచుండగా, పరమేశ్వర భాగమున బుసగొట్టుచూ కదులుచున్న భీకర సర్పము గల నారీ పురుషాకార దివ్య వస్తువు నా హృదయమును ఉండుగాక. శ్లోకం 6. ఏకతో దోర్లతాం బిభ్రస్మృణాల శ్రీవిడంబినీం శుక్రశుండాలశుండాభం చండం దోర్దండ మన్యతః. తాత్పర్యము: ఎడమ వైపున తామర తూడవలే మృదువైన బాహులతను ధరించుచు, కుడివైపున ఐరావత గజము తొండం వలె భీకరమైన బాహుదండమును ధరించుచున్న నారీ పురుషాకార దివ్య వస్తువు నా హృదయమున ఉండుగాక. శ్లోకం 7. కుత్రాప్య విద్యమానేపి వందనీయే తదా తదా పరస్పరకరస్పర్శలోభతో విహితాగ్నిలీ. తాత్పర్యము: తమకు నమస్కరింపదగిన వస్తువేదియు ఎక్కడనూ లేకపోయినప్పటికీ అప్పుడప్పుడు ఒక చేతిని మరొక చేయి తాకవలెనని కోరికతో దోసిలి రూపమున నమస్కరించు నారీ పురుషాకార దివ్య వస్తువు నా హృదయమున ఉండుగాక. శ్లోకం 8. శుక్రనీల సవర్ణత్వా భాగయోరుభయోరపి ఊర్ధ్వాధరాజ్ఞసాపేక్ష సంధిజ్ఞానగలస్థలం. తాత్పర్యము: కంఠస్థలమందు వామదక్షిణ భాగములు రెండును ఇంద్రనీలమణి వలె నీలముగాను నున్నందువలన ఆ కంఠస్థల సంధిజ్ఞానము పై కింది అంగముల ఆపేక్ష కలది. అట్టి కంఠదేశము గల నారీ పురుషాకార దివ్య వస్తువు నా హృదయమున ఉండుగాక. శ్లోకం 9. ఏకతః కైరవశ్రేణీ నిద్రామలోచనలోచనం అన్యతః కమలవాసక్షణాదాయ కవీక్షణం.
తాత్పర్యము: ఎడమవైపున కలువలను వికసింపజేయు చంద్రుడు నేత్రముగా కలిగి, కుడివైపున పద్మములను వికసింపజేయు సూర్యుడు నేత్రముగా గల నారీ పురుషాకార దివ్య వస్తువు నా హృదయమున ఉండుగాక. ఇది షష్ఠ శతకము ఏకవింశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 1 నుండి 9 వరకు సశేషం. శుభం భూయాత్.